Hi, hello, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. దేశంలో ప్రధానంగా మూడు ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లు ఉన్నాయి. ఇందులో Jio, ఎయిర్టెల్, విఐ ఉన్నాయి. ఇది కా ఇది కాకుండా ప్రభుత్వ టెలికాం కంపెనీ BSNL కూడా ఉంది. ఇటీవలే ఎయిర్టెల్, Jio, విఐ తమ ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ ప్లాన్ల ధరలను భారీగా పెంచిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే BSNL తన కస్టమర్ల కోసం గొప్ప రీఛార్జ్ ప్లాన్లతో అయితే ముందుకొచ్చింది. మీరు BSNL సిమ్ని ఉపయోగిస్తున్నట్లయితే ఈ ఈ ప్లాన్ చాలా ఉపయోగపరంగా ఉంటుంది. BSNL ఇప్పుడు వినియోగదారులకు కేవలం ఆరు రూపాయలకే ప్రతిరోజు టూ జీబీ డేటాను అందిస్తుంది. Jio, ఎయిర్టెల్, విఐ తమ రీఛార్జ్ ప్లాన్ల ధరలను పెంచిన పెంచినప్పటి నుండి BSNL గురించి ప్రజలు ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. BSNL తన వినియోగదారుల సంఖ్యను పెంచుకోవడం కోసం కొత్త ఆఫర్లను తీసుకొస్తుంది. ఇతర నెట్వర్క్ల నుంచి గత నెలలో లక్షల మంది బిఎస్ఎన్ఎల్కు మారారు. అతి తక్కువ ధరలకే వినియోగదారులకు సరసమైన ప్లాన్లు అందిస్తున్న ఏకైక సంస్థ BSNL. ఈరోజు మనం BSNL అటువంటి ప్లాన్ గురించే చెప్పబోతున్నాం. దీనిలో మీరు ఒక్కసారి మూడు వందల తొంభై ఐదు రోజుల పాటు రీఛార్జ్ చేస్తే చేసే ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. ఈ ప్లాన్లో మీకు చాలా ఇంటర్నెట్ డేటా కూడా లభిస్తుంది. BSNL రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్ సుమారు తొమ్మిది కోట్ల మంది వినియోగదారులకు మూడు వందల తొంభై ఐదు రోజుల లాంగ్ వ్యాలిడిటీని అందిస్తుంది. అంటే దాదాపు పదమూడు నెలలు మీరు ఏ నెట్వర్క్లో ఏ నెట్వర్క్ అయినా మూడు వందల తొంభై ఐదు రోజుల పాటు అన్లిమిటెడ్ కాల్స్ చేసుకోవచ్చు. మీరు ఎక్కువ ఇంటర్నెట్ డేటా ప్లాన్ కావాలనుకుంటే ఇది అత్యంత పొదుపైన ప్లాన్ అని చెప్పుకోవచ్చు. ఇందులో కంపెనీ మూడు వందల తొంభై ఐదు రోజుల పాటు తొమ్మిది వందల డెబ్బై జీబీ డేటాను వినియోగదారులకు అందిస్తుంది. ప్రతిరోజు two G B data high speed ఇంటర్నెట్ను కూడా ఇస్తుంది. మీరు ఈ ప్లాన్లో అందుబాటులో ఉన్న డేటా రోజువారీ డేటా చూసుకున్నట్లయితే మీరు రోజుకి టూ జీబీ డేటా కోసం కేవలం ఆరు రూపాయలు మాత్రమే ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ ప్లాన్లో BSNL తన వినియోగదారులకు ఉచితంగా ఎస్ఎంఎస్లు కూడా అందిస్తుంది. మీరు ఈ ప్లాన్ ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లను కూడా పొందవచ్చు. ఈ ప్లాన్తో BSNL కొన్ని ఓటీటీ యాప్ సబ్స్క్రిప్షన్ కూడా పొందవచ్చు. అయితే Jio, ఎయిర్టెల్, వడాఫోన్, విఐలతో పోలిస్తే BSNL ఇంటర్నెట్ స్లోగా ఉంటుంది. మరి హై స్పీడ్ ఇంటర్నెట్ని కావాలనుకునే వారికి BSNL ఇంటర్నెట్తో సాటిస్ఫై అవ్వలేకపోవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే చాలామంది ఈ రేట్స్ పెట్టడం కంటే మాకు బిఎస్ఎన్ఎలే బెటర్ అని ఫీల్ అవుతూ ఉంటారు. మరి మీరు ఏది బెటర్గా ఫీల్ అవుతున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtagu.